ఎలాంటి మినపప్పులు లేకుండా అప్పటిదప్పుడు ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో dosa చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధమైన దోశలు తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా dosa చేసి ఇవ్వండి. మరి ఓట్స్తో దోశలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన dosa తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా ఓట్స్తో dosa ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్ అయితే తీసేసుకొని కప్పు ఓట్స్ అయితే నేను నానబెట్టేసుకోవాలన్నమాట ఒక 10 నిమిషాలు. నేను వచ్చేసి రోల్డ్ ఓట్స్ తీసుకున్నాను, మీరు ఏ ఓట్స్ అయినా పర్లేదు దోశకు వచ్చేసి. ఇప్పుడు ముందుగా నానబెట్టేసుకుందాం వీటిని. ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుందాం. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, ఒక కప్పు నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఓట్స్ని వచ్చేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుందాము. ఒక కప్పు నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా నానబెట్టేసుకుందాం. 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం ఈ దోశలోకి వచ్చేసి. ఇంకా ఈ దోశలోకి వచ్చేసి నేను పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి పల్లీలను వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే లోపల సరిగా కాలవన్నమాట. సిమ్లో పెట్టుకొని ఈ పల్లీల్ని వేయించుకుందాము. ఇవి కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి పల్లీలను వచ్చేసి. ఇంకా ఇలా వేయించుకున్న పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని అందులోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు మినప్పప్పు అయితే వేసుకోవాలి అండి. ఈ విధంగా మినప్పప్పు శనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. పచ్చిమిర్చి కూడా మనకి బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకుందాము. చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇంకా మనము ఫ్రై అయిపోయాయి కదా, గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం వేయించుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి, మీరు పచ్చి కొబ్బరి లేకుండా ఉత్తదైనా పట్టేసుకోవచ్చు. 2 రోజులు నిల్వ ఉంటుంది చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, పచ్చి కొబ్బరి లేకుండా పట్టుకుంటే. ఇలా వేయించుకున్నవన్నీ కూడా వేసేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఒకసారి పట్టేసుకున్న తర్వాత సరిపడిన నీళ్లు, ఉప్పు వేసుకొని మరి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా చట్నీ అనేది ఇంకా పట్టేసుకున్న తర్వాత తిరువాత అయితే పెట్టేసుకున్న చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనకి ఓట్స్ కూడా నానుంటాయి. ఇంకా ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం ఓట్స్ని వచ్చేసి.
10 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఓట్స్ కూడా నానిపోయి ఉంటాయి. చూసారు కదా, మనకు ఓట్స్ కూడా నానాయి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా ఎంత అయితే పడుతుందో అంత వేసేసుకొని ఇప్పుడు ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఎందుకు అంటే మనకు ఓట్స్ అనేది dosa వేసేటప్పుడు అతుక్కున్నట్లు అవుతుంది. మనకు ఆనియన్స్ వేస్తే అతుక్కోదనమాట. ఆనియన్స్ ఖచ్చితంగా వేసుకోండి, మనకు అప్పుడు dosa అనేది అతుక్కోకుండా ఈజీగా వస్తుంది. ఇలా పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా అన్నీ వేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మెత్తగా పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మిగతాది కూడా ఇంకా పట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా పట్టేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. ఇంకా ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లంతా బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే వేసుకుందాము. క్రిస్పీగా వస్తాయన్నమాట పొడి బియ్యం పిండి వేసుకుంటే. ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా బియ్యం పిండి కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకు dosa బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇంకా మనం ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, కొంచెమే కొంచెం వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇంకా వెంటనే ఇప్పుడు మనం dosa అయితే వేసేసుకోవచ్చు. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. మీకు బియ్యం పిండి వద్దు అనుకుంటే వేసుకోకున్నా పర్లేదు, ఉత్త ఓట్స్తో అయినా కూడా వస్తాయి. ఆనియన్స్ వేసుకుంటే బాగా వస్తాయి చూడండి. ఇంకా ఇప్పుడు dosa అయితే వేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది చూడండి. మనకు కావాల్సినంత నీళ్ళు అనేది ఇలా వేసేసుకొని పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి dosa వచ్చేసి. ఇలా ఒక గరిట పిండి అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాం పైన. ఈ దోశను వచ్చేసి స్లోగా తిప్పుకోవాలి. మనం ఎక్కువ ఇదిగా చేసామనుకోండి పై పిండిలాగా వస్తుందన్నమాట. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, చాలా ఈజీగా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఒకవేళ మీకు పిండి కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇలా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ దోశను వచ్చేసి. వేసుకున్నాక హైలో పెట్టుకోవాలి. ఈ దోశను వచ్చేసి మనం హైలో పెట్టుకుని అస్సలు వేసుకోకూడదు, మీడియంగా పెట్టుకునే కాయ వేసుకోవాలి పిండిని. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం మరి. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే oats dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి అండి. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఈ దోశలు. మనం ఎక్కువ కూడా స్ప్రెడ్ చేయకూడదు, నిదానంగా చేసుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చాలా అంటే చాలా బాగా వస్తాయి. అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్తో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇప్పుడు. ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్తో రెడీ అయిపోయే దోశలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఓట్స్ ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి ఇవ్వండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే ఓట్స్తో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.